నమస్తే వెల్కమ్ టు ఆంధ్ర న్యూస్ జనసేన పార్టీ అధ్యక్షుడు కొనిదల పవన్ కళ్యాణ్ తొనిలో నిన్న జరిగిన బహిరంగ సభలో ప్రజలకు నా కుమార్తె బార్లపూడి క్రాంతిని పరిచయం చేసే కంటే తను కట్టుకుని వదిలేసిన పెళ్ల గురించి పరిచయం చేసి ఉంటే బాగుండునని మాజీ మంత్రి కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం జనసేనానిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు అసలు పవన్ కళ్యాణ్ కు ఏ హక్కు ఉంది అని తుని సభలో తన పేరు వాడవలసి వచ్చిందో సమాధానం చెప్పగలరా అని ముద్రగడ నిలదీశారు నా కుమార్తె పెళ్లైన మరుక్షణమే నా ప్రాపర్టీ కాదని అందరి ముందు తాను బహిరంగ తెలియచేసిన పదే పదే ఆమెను నా కుమార్తెగా పరిచయం చేయడం వెనుక ఆంతర్యం ఏమిటో పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి అని ముద్రగడ డిమాండ్ చేశారు ఆడవాళ్లను కూడా నా కుమార్తె మాదిరిగానే మీరు పెట్టే బహిరంగ సభల్లో ఎందుకు పరిచయం చేయడం లేదో వివరణ కావాలి అని ఆయన లేవనెత్తారు మహా నటుడు కాబట్టే కడుపులో విషం నింపుకొని ఎవరికి అనుమానం రాకుండా నా కుమార్తె ఎదుట లేనిపోని అనురాగాన్ని కనబరుస్తున్నావని ముద్రగడ జనసేన అధ్యక్షుడిని ఎత్తి చూపారు పవన్ కళ్యాణ్ గురించి మీ మెగా ఫ్యామిలీ గురించి రాష్ట్ర ప్రజలకు ఎవరికీ తెలియంది కాదని ముద్రగడ నిపులు జరిగారు ముద్రగడ సోమవారం ఉదయం తన నివాసమైన కిర్లంపూడిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కుమారుడు ముద్రగడ గిరిబాబుతో పాల్గొని మాట్లాడారు నమస్కారం అండి ఈ మధ్య కుటుంబంలో చిన్న చిచ్చు రేపుల సంగతి మీకు తెలుసు బాధాకరం అండి అయినా సరే బై పన్ను మా అమ్మాయి నా ఆస్తి కాదు ఎప్పుడు వారు ఆస్తి మరి ఏమైనా చేసుకొని అమ్మాయి వెనకాల ఉన్న పెద్దలందరికీ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అమ్మాయిని ఎలాగో రోడ్డుమిగించారు కాబట్టి మీద పంపారు కాబట్టి టీవీ డిబే టీవీ డిబేట్లోనూ చూడల్ పంపించి ఇంటర్వ్యూ ఇప్పించడం అలాగే మీ అభిమాన నాయకుడైన పవన్ కళ్యాణ్ కోసం పవన్ కళ్యాణ్ గారి కోసం పిఠాపురం అంతా డోర్ టు డోర్ తిప్పండి ఏమీ భయపడను బాధపడను మీ ప్రాపర్టీ చర్చ ఏమైనా చేయించుకోండి అయ్యా దయచేసి ఆ కార్యక్రమం వచ్చేసుకుంటే బాగుంటుందని నాకు అనిపించి ఈ రెండు మాటలు చెప్పాలని పత్రిక పత్రిక మీడియా వారిని ఇచ్చానండి ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు అతి అతిగా అతి గౌరవిస్తున్నట్టుగా బయట నటన లోపల కుళ్ళు కుతంత్రాలతో కుటుంబాన్ని విడదీయాలని కుటుంబాన్ని చేయాలని చేస్తున్నది తెలియదు అనుకుంటున్నారు పాప ఆయన పిల్లి పాలు తగ్గినప్పుడు ఎవరు చూడలేదు అనుకుంటారు అలాగా వీళ్ళు చూడదు అనుకుంటున్నారు తెలియదు అనుకుంటున్నారండి అయ్యా ఓ పక్కమో గతంలో అయితే అన్ను పెద్దవారు ఓ మాట అన్న పడాలంటున్నాడు ఆయన అసలు నేను ఎప్పుడు మీ మీ టాపిక్ తేలేదే మీ అన్నగారిది కానీ మీది కానీ ఇప్పుడు టాపిక్ తేలేదే వా వారాహి యాత్రలో కాకినాడలో ఎందుకు నిందించారు నన్ను ఎందుకు తిట్టారు ఎందుకు ఆవేశంగా నా మీద తిరగబడ్డారు అది చెప్పండి అయ్యా అప్పుడు అప్పుడేమో చేసేసి పెద్దలో నాలుగు మాట అన్న భరించాలి అంటాం అయ్యాగా ఉందని పవన్ కళ్యాణ్ గారు అయ్యా నా ప్రాపర్టీ కన్నా నా కూతురు డయాస్ మీద తాము పరిచయం చేశారట ముదుగా బదరాము కూతురు అని చెప్పి ఎందుకు చెప్పుకోవాలా ఏ మామగారి పేరు వారి భర్త పేరు చెప్పి పరిచయం చేయాలి తప్ప మొదగా బద్నామ కూతురు ఎందుకు చెప్పాలా ఇప్పుడు మొదగా బద్నామ కూతురు కాదే మొదుగా బద్నామ ఇంటి పేరు లేదే అమ్మాయికి సిగ్గు లేదా పవన్ కళ్యాణ్ గారు మా పేరు మీ దయాస్ను ఉపయోగిస్తావా ఇది పద్ధత నేను ఒకటి అడుగుతాను ఇంకోటి కొత్త విషయం మా అమ్మాయిని పరిచయశావు ఓకే మీ ఇద్దరు భార్యను కూడా పరిచయం చేయొచ్చు కదా పోలీసు భార్యను పరిచయం చేయచ్చు కదా దయచి పరిచయం చేయి మూడో భార్య గురించి పరిచయం చేయి అంటే ఎదరోళ్ళు లోకువా ఎదరోలు నీ అవమానిస్తూ ఉంటావు అన్నమాట నీ ముగ్గురు భార్య దేశ పరిచయం చేయి ఈ మొదటి భార్య రెండో భార్య వారిని దైవ తెచ్చాను మూడో భార్యతో ఉన్నా నేను పరిచయం చేయి మీ ఫ్యామిలీలో జరిగిన సంఘటన మీకు తెలియవా అది చెప్పవా బయటికి నేను సంస్కారం వదిలిసి మాట్లాడుతున్నాను పవన్ కళ్యాణ్ గారు మీ కుటుంబంలో అమ్మాయి పబ్బులో తాగి దాని చేస్తే పోలీసు పట్టిపోయారు అది చెప్పవా ఇంకొక అమ్మాయి లవ్ చేసి వెళ్ళిపోయిందే అది చెప్పవా మా కుటుంబం దొరికిందా మీకు మీరు నన్ను రోడ్డు మీద లాగారు కాబట్టి నేను రోడ్డు మీకు వచ్చాను మీ అన్నయ్య గారు కానీ మిమ్మల్ని కానీ ఎప్పుడు నేను ఒక మాట కూడా అనలేదు కాకినాడలో పూనుకుని తెచ్చేసుకుని ఆవిట్ తెచ్చేసుకుని ఉద్యోగం తెచ్చేసుకుని ఎందుకు మాట్లాడాల ఎందుకు మాట్లాడారు అడుగుతూ ఉన్నాను వేళ ఆ రోజు కాకినాడ మాట్లాడిన తర్వాత నేను ఇస్తే ముదుగా బద్మనామం కొడుకు తెచ్చిపోయాడంట శవాన్ చూడడానికి వెళ్ళండి ముదుగా బద్మనాభం భార్య చచ్చిపోయిందంట శవాన్ని చూడడానికి వెళ్ళండి బాబు తరగా ముదుగా బద్మనామాన్ని ఏపరొట్టేసేసి మళ్ళో అమ్మవారి భారీస్తామని చెప్పేసి చెప్పారంట నిన్న జహార్ ముదుగా అని చెప్పేస్తున్నారట ఓహో ఏమి నటనా బాబు మిమ్మల్ని సినిమాలో నటించి చెప్తున్నాను రాజకీయాలు నట్టనొద్దు బాబు నటించి ప్రజ మోసం బాబు నువ్వు జోహారం అంటారా ఉచ్చు నీచు లేవా కులాల్లోనూ కుటుంబాల్లోనూ చిచ్చు పెట్టమని మీ గురువుగా చెప్తే మీరు తయారైపోతున్నారే మాలాడి కుటుంబాలు గౌరవంగా బతకూడదు అంటారు అంటే మీ ఎన్ని కోసం ఏదన్నా అవమానించేస్తారన్నమాట మంచిది బాబు అమ్మాయి ఉన్న గౌరవ పెద్దలకు ఇంకో మనకు కూడా చేయదలుచుకున్నాను నాకు ఆరోగ్యం ఏం తేడా వచ్చినా నా భార్యకి ఏమి తేడా వచ్చిన అమ్మాయిని పంపొద్దు అమ్మాయిని పంపొద్దు వెళ్ళమని చెప్పడం కానీ చేయొద్దని వారు రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం మా జీవితాలు మా బతుకు మా బతకనివ్వండి ఏ ఎవరు ఆరోగ్యం తేడా వచ్చినా ఏమైపోయినా కూడా అమ్మాయిని మాకు పంపకండి పంపి ఏదో సానుభూతి చూపించుకున్న నటించకండి వద్దు చేసేసారు చాలా ఆనందపడతా ఉన్నాను బరువు తగ్గిపోయి చాలా రిలీఫ్ వచ్చేసింది నాకు చెత్త చెత్త పనులన్నీ రోజు చేసే కార్య పరిస్థితి లేకుండా నాకు చాలా రిలీఫ్ ఇచ్చారు గౌరవ పెద్దలకి మనం చేసుకుంటా ఉన్నాను చాలా రిలీఫ్ బామో రిలీఫ్ కాదు ఆ రిలీఫ్ మళ్ళీ డిస్టర్బ్ చేయకండి హ్యాపీగా ఉన్నాను అమ్మా నువ్వు కూడా తేడా వచ్చినా కూడా వెళ్తాను అని మాట అనకమ్మా నువ్వు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ మీకు ఎం ఎమ్మెల్యే సీట్ ఇస్తామమ్మా నెక్స్ట్ ఈసారి మాత్రం మీ నాన్నగారికి నువ్వు ఈ చరణ్లో మేము జాయిన్ అన్నాడు మా కర్మ అండి మా కర్మ అయ్యా హైదరాబాద్ వచ్చేసేసి ఇక్కడ మా కుటుంబాలు వచ్చి ఇచ్చి పెట్టేసేసి మా అమ్మాయి ఎమ్మెల్యే సీట్ ఇస్తాడా ఆయనకి దిక్కు లేదు సీటు పారిపో వచ్చేసాడు భీమవర నుంచి తన్ని తరివేశారు గాజువాక ఇక్కడ తన్ని దరివైపోయారు దరివే తరిగిపోతున్నారు పిఠాపురంలో ఈ పెద్ద మనిషి మాకు సీట్ ఇచ్చేస్తాడా ఈ అమ్మాయికి ఓహోహో ఏమి నాటనా ఏమి నటన అదే చెప్తున్నారు మీకు అందరికని బాబు వారు చెప్పండి మీ అందరూ సినిమాలో నటించండి రాజకీయ జీవితంలో నటించి ప్రజలు మోసం చేసింది అని చెప్తూ ఉన్నాను మోసపోవడానికి తెలుగు తక్కువ ఎవరు లేరు నయ్యా మీకన్నా ఎక్కువ చదివిన వాళ్ళు ఉన్నారు మీరు మీరు వంద పుస్తకాలు చదివి అంటున్నారు వేల పుస్తకాలు చదివిన మేధావులు ఉన్నారు లక్ష పుస్తకాలు అండి అంటే లక్షల పుస్తకాలు చదివిన ఉన్నారు అంటే పిఠాపుణులు మూడు లక్షల మేధావితో గెలిచినట్టుగా లక్షల పుస్తకాలు చదివేసేది లక్ష పుస్తకాలు చదివేసి కుటుంబాల్లోనూ కులాల్లోనూ చిచ్చుపెట్టు నేర్చుకున్నాడు నేను ట్రైనింగ్ అంత గురువు కాదండి అయ్యా నో ఎంట్రీ ఎవరికి లేదండి గతను ఈ పెద్ద మనిషి వస్తాను కవబెట్టారు హెలికాప్టర్ ఎక్కేస్తున్నా వచ్చేస్తా వచ్చేస్తా అండి రావద్దు మా ఇంటికి ఆ రోజు చెప్పాను సార్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చెప్పాను సార్ అదే మాట ఉన్నాం సార్ నో ఎంట్రీ సొల్లు సొల్లే సొల్ సొల్లు ఇంకా సొల్ కార్యక్రమం చూసుకుంటారు మీరు అబద్ధాలు చెప్పడానికి సిగ్గుపట్టలేదు సార్ మీ పాత్ర ఎలా చెప్తున్నా సార్ అయ్యా అసలు ఆయనకే దిక్కులేదే భీమారం తన్ని తరిపిసారే గాజువాగ్ నుంచి తన్ని తరిపిసారే తన్నా సిద్ధంగా ఉన్నారే పిఠాపురంలోని మా అమ్మాయికి సీట్ ఇస్తాడా ఆయన అయ్యా చిచ్చి పెట్టమంట పెట్టండి సార్ సీట్ ఇస్తాడా పార్టీ ఉంటుందా ఆఫ్టర్ అల్సను ప్యాక్ చేసేసి వెళ్ళిపోద్దాండి అయ్యా నేను ఒకటి కోరుతా ఉన్నాను వారి కుటుంబ విషయాలు కూడా బట్టబయలు చేయండి అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీ కుటుంబ చరిత్ర చరిత్రంతా బట్టబయలు చేయండి మీరు ఎక్కడ పుట్టారో ఎక్కడ పెరిగారో ఎక్కడ ఏ జిల్లాలో నివాసం ఉంటున్నారో అది కూడా మట్టువైనయ్య మీ మెగా ఫ్యామిలీ మొత్తం టోటల్ హిస్టరీ మీ పిల్లల హిస్టరీ ఎంత చెప్పండి అయ్యా పబ్బుల్లో ఎవరు తాగి తన ఎవరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు ఎవరు ఏ ఎవరితో ఉంటున్నారు దాంతోపాటు తప్పనిసరిగా నా రిక్వెస్ట్ మన్నించాలా పవన్ కళ్యాణ్ గారు మీ ముగ్గు భార్యలు కూడా ఈవిడ మొదటి భార్య వదిలేశానండి రెండో బార్య వదిలేశాను ఈవిడితో ఉన్నాను అని చెప్పి అది కూడా పరిచయం చేయను బాబు చాలా సంతోషిస్తాను అమ్ముడు రిక్వెస్ట్ నాది అయ్యా